హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినీ రోట్లో దోసకాయ రోటి పచ్చడి. బామ్మ చెప్పిన చిట్కాలతో బామ్మ చెప్పిన స్టైల్లో మినీ రోట్లో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. రోటి పచ్చడి అంటే ఇష్టపడిన వారు ఎవరు ఉంటారండి? నాకైతే చాలా ఇష్టం. అందుకే ఈ మినీ రోల్ని అనేది తీసుకొచ్చుకున్నాను నేను. మిక్సీలో గ్రైండర్లు కాకుండా ఇలా మినీ రోట్లో రోటి పచ్చడి అనేది టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు నేను ఈ చిన్న మినీ రోల్ని తీసుకొచ్చాను. మీకు క్లీనింగ్ కావాలి అంటే నేను షార్ట్లో కూడా పెట్టానండి. ఆ వీడియో అనేది కింద లింక్ ఇస్తాను, అందులోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఈ రోట్లో మనం బామ్మ చెప్పిన చిట్కాలతో టేస్టీగా దోసకాయ రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుని ఒక కప్పు వరకు పల్లీలు అనేవి వేయండి. ఇలా పల్లీలు వేసి దోరగా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. లో ఫ్లేమ్లో వేయించితే మనకి చట్నీ అనేది టేస్ట్ వస్తుంది, పల్లీ కూడా లోపల వరకు వేగుతుంది. ఇప్పుడు ఒక దోసకాయ తీసుకొని, దోసకాయ ఎప్పుడైనా చట్నీ చేసేటప్పుడు గట్టిగా ఉండాలి, మెత్తగా ఉన్న దోసకాయ అస్సలు పనికిరాదండి. ఇప్పుడు చూడండి, మనకి దోరగా వేగిపోయినాయి కదా ఈ పల్లీల్ని, వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బౌల్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు నూనె అనేది వేసుకుందాం. ఇలా నూనె వేసి ఇది కాగిన తర్వాత ఒక పది పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. డైరెక్ట్గా అలాగ వేసేసారంటే అవి పేలుతాయండి. ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఆయిల్ చిందులని మనం మొహం మీద పడుకోకుండా ఉండాలంటే ఇలా కట్ చేసి వేసుకొని మూత పెట్టేయండి. ఇవి దోరగా ఇలా వేగిపోతాయి. ఇవి దోరగా వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును కూడా కడిగి వేయండి. కడిగి వేసి మూత పెట్టేసి ఒకసారి కలుపుకుందాం. ఇందులో ఉన్న తడి మొత్తం కూడా వేడికి ఆవిరైపోయి మనకి ఇదిగోండి పచ్చిమిర్చి ఇలా వేగాలి. ఇలా వేగిన పచ్చిమిర్చిని తీసి చల్లారిన తర్వాత ఇదిగోండి ఈ రోల్ని తీసుకొని శుభ్రంగా లోపల బయట కూడా తుడిచిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇందులో వేసేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి వేసేసి మెత్తగా దంచేసుకుందాం. ఈ పచ్చిమిర్చి చింతపండు అనేది మెత్తగా దంచేసుకోవాలి. నేనైతే ఈ చిన్న మినీ రోల్ని తీసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం పెద్ద రోల్ అయినా తీసుకోవచ్చు. ఇందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వేసుకొని వీటిని కూడా మెత్తగా దంచేసుకుందాం. ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇందులో గల్లుప్పు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు, పసుపు వచ్చి ఒక టీ స్పూన్ వేసుకొని వీటిని కూడా ఈ పచ్చిమిర్చితో కలిపి దంచేయండి. ఇలా దంచేసిన తర్వాత పల్లీలను మనం వేయించుకున్నాం కదండి, వీటిని మెత్తగా ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఎందుకంటే మనం మినీ రోల్లో పడుతున్నాం కాబట్టి, దంచుతున్నాం కాబట్టి పల్లీలు అనేది సపరేట్గా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా ఈ పౌడర్ అనేది వేసుకుంటూ ఇలా కచ్చాపిచ్చాగా దంచేయండి. రోట్లో పచ్చడి ఎప్పుడైనా సరే కచ్చాపిచ్చాగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇదిగోండి, దోసకాయ ముక్కలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను నేను. ఇంకోండి, పచ్చడి కూడా మనకి ఇలా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా వేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకొని రెండు గుప్పలు వేసుకొని కొంచెం దంచుకున్న తర్వాత, మరీ ఎక్కువ మెత్తగా దంచుకోవద్దు, ఒక నాలుగు దంపులు దంపిన తర్వాత దోసకాయ రోటి పచ్చడికి ఎప్పుడైనా సరే ఇలాగా కొంచెం లైట్గా ముక్కలు వేసుకొని నాలుగు దంపులు దంపి తీసేయాలి. లేదంటే వాటర్ ఎక్కువైపోయి మనకు పచ్చడి అనేది ఎక్కువసేపు ఆగదండి. ఇదిగో పచ్చడిని ఇలాగా దంచుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాం. తీసేసుకుని మిగిలిన దోసకాయ ముక్కలు మొత్తాన్ని కూడా ఇలా బౌల్లోకి వేసేసి కలిపేయండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే పంటి కింద దోసకాయ ముక్కలు తగులుతూ రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. ఇది బామ్మ చేసిన పల్లెటూరి స్టైల్లో రోటి పచ్చడి. ఈ ఈ దోసకాయ పచ్చడికి ఈ చిన్న చిట్కాని ఉపయోగించారంటే దోసకాయ పచ్చడి అనేది ఎక్కువసేపు నిలువ ఉంటుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. నా చిన్నప్పుడు మా బామ్మ ఇట్లాగే చేసేదండి, చాలా రుచిగా ఉండేవి చట్నీలు అనేవి. మినీ రోట్లో మీరు కూడా ఇలా రోటి పచ్చళ్ళు అనేవి చేసుకొని ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. రోటి పచ్చళ్ళు అంటే ఎక్కువ ఇష్టపడేవారు మీరైతే ఏ రోటి పచ్చడి బాగా ఇష్టపడతారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ పేజీని ఫాలో చేసేయండి. అలాగే ఇంకొన్ని కొత్త రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.